హాయ్ అండి, ఇదిగో వాటర్ యాపిల్ చెట్టు. వాటర్ యాపిల్ చెట్టు వాటర్ యాపిల్స్ కాసినాయి. మొన్న ఒక 4 కాయలు వేస్తే మేము తినేసామండి ఫస్ట్. ఇదిగోండి 2 కాయలు ఉన్నాయి. అయ్యో పిట్టలు కొరికేసినాయి ఈ వాటర్ యాపిల్స్. నేను ఇదే ఫస్ట్ టైం అండి ఈ వాటర్ యాపిల్ టేస్ట్ అయితే చూసా కానీ ఇట్లా చెట్టుకు కాయటం ఇదే ఫస్ట్ టైం చూస్తాము. మొన్న ఒక 4 కాయలు తెచ్చారు కానీ ఇంకా పచ్చికాయలు ఇవి కొంచెం పండినయ్యి. చెట్టు 1 year 2 years అవుతుందండి ఈ చెట్టు పెట్టి కాసినయ్యి. ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఒక 6 కాయలే కాసినాయి. మొన్న ఒక 4 కాయలు కోసుకొచ్చారు. ఇప్పుడు ఒక 2 కాయలు ఉన్నాయి. కింద రాలిపోయినాయి అండి 1-2 కాయలు పచ్చికాయలు. చేయి పెట్టాలన్న భయం వేస్తుంది, గడ్డిలో పాములు అవి ఉంటాయని. ఈ 2 కాయలు నేను కోసేస్తున్నానండి. ఇదిగోండి వాటర్ యాపిల్ కానీ టేస్ట్ చాలా బాగుంది. మొన్న అంటే పచ్చికాయలే టేస్ట్ బాగున్నాయి, ఈ పండినాయి కాబట్టి ఇంకా బాగుండి ఉండొచ్చు. ఇట్లా రెడ్ కలర్ అయిపోయినాయి, పండిపోయినాయి. పొలాలు ఉన్న వాళ్ళు ఎవరికైనా నేను చెప్పే సలహా ఒకటేనండి, సీజనల్ ఫ్రూట్స్ అన్నీ అదో చెట్టు అదో చెట్టు వేసుకోండి. మా తోటలో అన్ని సీజనల్స్ అన్నీ ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్స్తో సహా ఇవి పెట్టుకున్నాము, ఇంకా చిన్న మొక్కలు. ఇప్పుడు మనం ఇప్పుడు పెట్టుకుంటే మన పిల్లలైనా పెద్ద అయ్యి చెట్లు పెద్ద అయ్యి 2-3 ఇయర్స్కి పిల్లలన్నా తింటారు. అన్ని వెరైటీలు పెట్టుకోండి ఫ్రెండ్స్. నా సలహా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇదిగోండి, ఇదే వాటర్ యాపిల్. ఇది చూపులకి మాత్రం జీడి మామిడికాయ లాగా ఉంటుంది, కానీ ఇది వాటర్ యాపిల్. టేస్ట్ ఎలా ఉందో తిని చూసి చూతానండి. బాగుంది. ఇది షుగరాలు కూడా తినొచ్చండి ఈ ఫ్రూటు. అట్లా అని బాగా తీయగా ఉండలేదు, అట్టని మరీ చప్పగాను లేదు, మీడియంగా ఉంది. బాగుంది టేస్ట్. Bye friends.